హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు మనమైతే ప్రజెంట్గా వచ్చేసి మిరప తోట అయితే వేసుకున్నాం కదా. మిరప తోట వేసిన తర్వాత మొదటి స్ప్రేయింగ్ కూడా చేయడం అయితే జరిగిందండి. ఒక్కసారి మనమైతే వేసుకున్న చెట్లు అయితే మీరైతే ఒక్కసారి చూసుకోవచ్చు ఎలా అయితే ఉన్నాయో. మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఎగురుడు అయితే వస్తుంది కదా. సో ప్రజెంట్గా చూసుకుంటే మన మిరప పంటలో వచ్చేసి రెండో దఫాగా వచ్చేసి స్ప్రేయింగ్ చేయడం అయితే జరుగుతుంది కొంతమంది రైతులు. అలాగే మూడో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు కదా. సో చాలామంది వచ్చేసి ఆకు కింద ముడత పై ముడత అలాగే దోమ సమస్య ఉంది. దాంతోపాటు ఈ సైడ్ కొమ్మలు ఉన్నాయి కదా. సో మన ఏదైతే చెట్లు అయితే ఉన్నాయో దానికి సైడ్ కొమ్మలు రావాలి, అధికంగా మంచిగా హెల్దీగా ఉండాలి మన మొక్క అనేది అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈసారికి వచ్చేసి మూడో స్ప్రేయింగ్ వచ్చేసి GrandX అనేది చేస్తున్నామండి. బిఎన్ క్రాప్ సైన్స్ ఏదైతే ఉందో సో దీని నుంచి వచ్చేసి మనం అయితే మూడో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం. దీని కాంబినేషన్గా వచ్చేసి వారధి అగ్రిటెక్ నుంచి మ్యాక్స్ అనేది ఏదైతే పౌడర్ అయితే ఉందో దాన్ని అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రెండు కాంబినేషన్ చేయడం వల్ల వచ్చేసి మనకైతే మొక్క అనేది చాలా ఆరోగ్యకరంగా అయితే ఉంటుంది. దాంతోపాటు ఆకు కింది ముడత పై ముడత పోతుంది. అలాగే మొక్క గ్రీనిష్గా వస్తుంది. అలాగే అది వచ్చేసి మనకైతే కొమ్మలు ఉన్నాయి కదా, సైడ్ కొమ్మలు, అవి వచ్చేసి అధికంగా అయితే వస్తాయి. కాబట్టి రైతులు ఒక్కసారి మీరైతే ఈ గ్రాండెక్స్ను అలాగే వారధి అగ్రిటెక్ నుంచి మ్యాక్స్ పౌడర్ అయితే వాడితే బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే ఉందండి. ఆల్రెడీ చాలామంది రైతులు అయితే వాడుతున్నారు. సో మనం కూడా ఈ దఫాగా వచ్చేసి మనమైతే మూడో స్ప్రేయింగ్గా ఈ రెండు మందులు అయితే కొట్టడం అయితే జరుగుతుంది. ఒకవేళ రైతన్నలు మీ మిరప పంటలో ఆకు కింద ముడత పై ముడత దాంతోపాటు ఏమైనా పురుగులు ఉంటే, ఇంకా చూసుకుంటే మనకైతే దోమలు ఏదైనా ఉంటే మాత్రం ఒకవేళ పోవాలనుకుంటే మాత్రం ఈ GrandX అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఇది GrandXను దాంతోపాటు వారధి అగ్రిటెక్ నుంచి మ్యాక్స్ పౌడర్ వాడితే బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి అది కూడా తక్కువ బడ్జెట్లోనే మంచిగా రిజల్ట్ రావాలంటే ఈ రెండు ప్రోడక్ట్ కొట్టుకుంటే మీకైతే మంచి రిజల్ట్ అయితే వస్తున్నాయండి. సో మనం కూడా ఈ దఫాగా వచ్చేసి స్ప్రే చేయడం అయితే జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ మందు అయితే కొట్టుకోండి.